పారిస్ ఒలింపిక్స్లో నేడు జావెలిన్ త్రో ఫైనల్ జరగనుంది. అందరి దృష్టి భారత స్టార్ అథ్లెట్ నీరజ్ చోప్రాపై నెలకొంది. మూడేళ్ల కిందట టోక్యో ఒలింపిక్స్లో పెద్దగా అంచనాలు లేని సమయంలో ఏకంగా స్వర్ణమే గెలిచి నీరజ్ చోప్రా సంచలనం రేపాడు. పారిస్ ఒలింపిక్స్ క్వాలిఫికేషన్లో అద్భుత ప్రదర్శనతో ఆశలు ఇంకా పెంచేశాడు. ఒకే ఒక్క త్రోతోనే 89.34 మీటర్ల దూరం బల్లాన్ని విసిరి ఫైనల్కు దూసుకెళ్లాడు. ఫైనల్లో నీరజ్ అత్యుత్తమ వ్యక్తిగత ప్రదర్శన కంటే మెరుగ్గా ఉన్న క్రీడాకారులు ముగ్గురు ఉన్నారు. అయితే పోటీల రోజు పరిస్థితుల్లో ఎవరు ఉత్తమ ప్రదర్శన చేస్తారన్నదే కీలకాంశం కానుంది. నీరజ్ మరోసారి ఛాంపియన్గా నిలిచే అవకాశాలున్నాయి. గత ఒలింపిక్స్లో, ఆ తర్వాత ప్రపంచ ఛాంపియన్షిప్స్లో నీరజ్ తన అత్యుత్తమ ప్రదర్శన చేస్తే ప్రత్యర్థులు స్థాయికి తగ్గట్లు రాణించకపోవడం అతడికి కలిసొచ్చింది. ప్యారిస్ ఒలింపిక్స్ క్వాలిఫికేషన్లోనూ అదే పునరావృతమైంది. మరోసారి పసిడి పతకాన్ని నీరజ్ చోప్రా సొంతం చేసుకోవాలని భారత అభిమానులు కోరుకుంటున్నారు.